హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మునగాకుతో రెండు రకాల రెసిపీస్ చేస్తున్నానండి. ఒకటి munagaku pappu, ఇంకొకటి munagaku karam podi. కారం పొడి అయితే అందరికీ తెలిసిందే, తింటారనుకుంటున్నానండి. పప్పు అయితే ఎక్కువ తింటారనుకుంటున్నాను నేను. మిగతా ఆకుకూరల పప్పులకి ఏమాత్రం తీసిపోదండి, పప్పు అంత బాగుంది. ముందు నేను ఆకుకూర పప్పు చూపిస్తానండి, తర్వాత కారపొడి చూపిస్తాను. ఈ మునగాకు నేను కొన్నది కాదండి, మాకు చెట్లు ఉన్నాయి రెండు, చెట్టు నుంచి కోసుకొచ్చాను. కొంచెం పెద్దగా ఉన్న నాకు కారం పొడి చేస్తాను, నేను సపరేట్ చేశాను. చిన్నగా ఉన్నదే పప్పులో వేస్తున్నాను. మొత్తం ఆకు అంతా లేత కూరనండి, ముదురుదేం కాదు. పెద్ద ఆకులు తీసి సపరేట్ చేశాను అంతే. నేను కందిపప్పు, ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. నేను ఒక గ్లాసుడు తీసుకుని నానబెట్టుకుని వండించుకున్నాను ముందే, ఒక గంట ముందు. కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పులో ప్రోటీన్ ఉంటుందండి. ఈ ఎర్ర కందిపప్పు మన స్కిన్కి కూడా ఉపయోగపడుతుంది. నానబెట్టిన కందిపప్పుని మెత్తగా పేస్ట్ చేసేసి స్కిన్కి రాసుకుంటే చాలా బాగుంటుందండి స్కిన్. పప్పులో 1-2 నీళ్ళు పోసుకోవాలండి. పసుపు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకున్నాను, ఫుల్ తీసుకున్నాను ఒకటి. టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, 2 టొమాటోలు తీసుకున్నాను నేను. మునగాకు 2 గుప్పుళ్ళు ఉంటుందండి. టొమాటోలు 2 తీసుకున్నాను కదండి, చింతపండు తక్కువ వేసుకుంటాను నేను. మీకు టొమాటో వద్దనుకుంటే అచ్చంగా చింతపండు అయినా వేసుకోవచ్చు. జాగ్రత్తగా మూత పెట్టి ఆవిరిపోయిన తర్వాత విజిల్ పెట్టుకోవాలండి. 5-6 విజిల్స్ రానివ్వాలి. మూత పెట్టేటప్పుడు రబ్బర్ సరిగ్గా పట్టిందో లేదో చూసుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఉప్పు, కారం, మీ దగ్గర సాంబార్ కారం ఉంటే సాంబార్ కారం వేసుకోనండి, పప్పులోకి బాగుంటుంది. నా దగ్గర లేదు. కొంచెం ధనియాల పొడి, మిరియాల పొడి వేసుకుని మెత్తగా మెదిపేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఒకటి ఎక్కువగా వాడతానండి నేను, హెల్త్ పరంగా మంచిదని చెప్పేసి. కాకపోతే తాలింపులు వేయను నేను, మా పిల్లలు తీసి పక్కన పెట్టేసేస్తారని చెప్పేసి నేను ఇలా ఉడకబెట్టేసేస్తాను పప్పులో. నేను తాలింపు గిన్నె పెట్టేసేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసి వేయించుకోవాలి. కొంచెం మెంతి పొడి, పసుపు, ఇంగువ. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. కొంచెం కరివేపాకు, taste పెరుగుతుంది ఇంగువ వల్ల.
ఇంగువ తాలింపు అలవాటు పడితే నుండి వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్. తాలింపు వేగిపోయింది, పప్పు కలిపేసుకున్నాను నేను. కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలండి, 5 to 10 minutes అని ఉడకబెట్టుకోవాలి, బాగుంటుంది. అప్పుడే సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోండి. కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి లాస్ట్లో, నా దగ్గర లేదు. పప్పు రెడీ అయిపోయిందండి, చాలా బాగుంది. మా వాళ్ళకి చెప్పే వరకు మునగాకు పప్పు అని తెలియలేదండి, అంత బాగుంది ఇది. ఇప్పుడు కారం పొడి చూద్దాము. మునగాకు రెమ్మలుగా ఉన్నప్పుడే జాడించి పెట్టుకున్నానండి నేను, తర్వాత దూసాను. అప్పటికప్పుడు చెట్టు నుంచి తెంచుకొచ్చిన మునగాకండి ఇది. ఈ మునగాకులో కాల్షియం, ప్రోటీన్, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందంటండి. ఈ ఆకుల్లో నారింజ పండ్ల కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి, అరటి పండ్ల కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుందంటండి. కొనుక్కోకుండా దొరికే ఆకుకూర అండి ఇది. పల్లెటూళ్ళ వాళ్ళకి ఇంటింటికి చెట్టు ఉంటుంది, కానీ తినరు ఆకులు, కాయలు తింటారు. కానీ దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని తెలిస్తే కనుక వదిలిపెట్టరులేండి. ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా తినాలనుకుంటారు. నేను పప్పులు అవన్నీ వేయించుకుంటానికి పాన్ పెట్టేస్తున్నానండి. ఆయిల్లో వేయించుకోవాలండి వీటిని, డ్రైగా కాదు. ముందు పప్పు వేసి వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పప్పు టైం పడుతుంది కదా. తర్వాత మినపప్పు 2 స్పూన్లు, ధనియాలు 6 స్పూన్లు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు వచ్చేసి 4 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, మెంతులు వచ్చేసి పావు స్పూను. చక్క మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి 20 తీసుకున్నానండి నేను. కారం అంతా కరెక్ట్గా సరిపోయిందండి నేను తీసుకున్న దానికి. నేను చింతపండు తక్కువ వేసానండి, ఎక్కువ వేసి చేస్తారు, అది వేరే ఉంటుందండి కారపొడి, అది వేరే చూపిస్తాను నేను. ఇంగువ, పసుపు, చింతపండు వచ్చేసి 2 రబ్బలు వేసానండి అంతే, అక్కర్లేదు ఎక్కువ దీనిలో. పప్పులు వేసుకుని చేసుకునే దానికి వేసుకోరండి, తక్కువ వేసుకుంటారు. వెల్లుల్లిపాయ ఫుల్ తీసుకున్నాను. అవన్నీ వేగిపోయినాక పక్కన పెట్టేసేసుకుని మునగాకు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి మళ్ళీ. వాటితో పాటైనా వేయించుకోవచ్చండి, నేను సపరేట్గా వేయించుకుంటున్నాను. మూత పెట్టకూడదు, మూత పెట్టుకోకుండా అలా వేయించుకోవాలి నిదానంగా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మునగాకు అలా డైరెక్ట్ నూనెలో కాకుండానండి కడిగేసి ఆరబెట్టుకుంటారు విడిగా. అలా అయినా చేయొచ్చు, ఎలా అయినా బాగానే ఉంటుంది. డ్రైగా వచ్చేస్తుందండి, డ్రైగా రావాలని చెప్పేసి అలా చేస్తారు, ఎట్లయినా వస్తుంది చూడండి, నేను చేస్తాను కదా. నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను వాటిల్లో. ముందు గ్రైండ్ చేసేసుకోవాలి.
తేమంతా పోతుందండి, పోయి డ్రైగా వచ్చేస్తుంది ఆకు విడివిడిగా. ఆకు మగ్గేటప్పుడు ముద్దగా వండించుకోకుండా విడివిడిగా చేయాలండి. చేస్తే అలా విడివిడిగా వచ్చేస్తుంది. ఆకులు చూడండి పొడిగా వచ్చేసినాయి, డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ముద్దగా వదిలేసామనుకోండి అలాగ ఉండిపోద్ది. అయిపోయిందండి, ఆకు కూడా వేగిపోయింది. నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ముందు ఎండుమిర్చి పప్పులన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి, తర్వాత నాకేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కారం పొడి మరీ మెత్తగా ఫైన్ పౌడర్లా చేయొద్దండి, బాగోదు. కొంచెం బరకుండా లైట్గా. అది నలిగిపోయిన తర్వాత మునగాకులు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆకు వేసిన తర్వాత ఎక్కువ గ్రైండ్ చేయకూడదండి, తెలియాలి మనకి మధ్య మధ్యలో. ఆకు చిన్నగా అయిపోయి గ్రైండ్ చేసేసాను నేను. పొడిగా వచ్చింది చూడండి కారపొడి, చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో ఒక ముద్ద రెండు ముద్దలైనా సరే నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు వేడివేడిగా చెప్తాను కదండి, హెల్త్ పరంగా అలా తింటేనే మంచిదండి. అందరూ ట్రై చేయండి. మునగాకు పప్పు కారపొడి చాలా బాగున్నాయి.